Hello guys, you versus them రీడింగ్లో me energies part వన్లో చెక్ చేశాను. ఇప్పుడు పార్ట్ టూలో మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేస్తాను. ఎందుకంటే లెంగ్తీ అయిపోయింది కదా video, అందువల్ల పార్ట్ వన్ పార్ట్ టూగా చేస్తున్నాను. ఎందుకంటే పూర్తి బ్రీఫ్గా ఎనర్జీస్ తీయాలి దానికోసమని, ఓకేనా? అందుకని too much of long video అయిపోతే అప్లోడ్ చేయడం కష్టం. సరే, మీ పర్సన్ నేమ్, మీ నేమ్ చెప్పుకుంటూ ఉండండి. డేట్ ఆఫ్ birth తెలిస్తే డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి. పార్ట్ వన్ కంటిన్యూషన్ ఇది, పార్ట్ టూగా పెడుతున్నాను. డిస్క్రిప్షన్లో కూడా లేదా కమెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ పార్ట్ వన్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. దాని నుంచి కూడా మీరు పార్ట్ వన్ చూడొచ్చు. పార్ట్ టూ మీకు ఎదురుపడితే video ఎప్పుడైనా లైఫ్లో ముందు పార్ట్ వన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ సెక్షన్లో కానీ పోస్ట్ చేస్తాను, చూసుకొని కంటిన్యూ చేసుకోండి. Right, please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ మా వ్యూవర్స్ కోసం ఎలా ఉన్నాయి అట్ ప్రజెంట్? డెక్ ఉల్టా పట్టుకున్నా. Okay, Knight of Swords, Page of Wands, Devil, Devil energy, Six of Wands, Magician, World, King of Pentacles, Ten of Cups, Ace of Swords, Six of Pentacles. Right, కనపడుతున్నాయి కదా cards. Bottom energy Two of Pentacles, Queen of Swords, Four of Cups. Okay, ఈ పర్సన్ టూ చాయిసెస్ మధ్య కొట్టుమిట్టాడుతున్నారు అనేది కనపడుతుంది. తన లైఫ్లో టూ చాయిసెస్ ఏదో ఉన్నాయి. ఒకటి మీరు, ఒకటి తన ఫ్యామిలీ కనపడుతుంది. తన ఫ్యామిలీ ఎంత నార్సిసిస్టిక్ అనుకున్నా, ఎంత ఫ్యామిలీ విషయంలో ఈ పర్సన్ చాలా అడిక్టెడ్ అనేది కనపడుతుంది. ఈ పర్సన్ సమ్వేర్ మ్యారీడ్ అమ్మా.
Somewhere he is or she is married. Children కూడా ఉన్నారు అనేది కనపడుతుంది. హ్మ్. చాలా ఇంపేషెంట్, చాలా అగ్రెసివ్ మైండ్ సెట్ ఉన్న పర్సను. క్విక్ క్విక్ ఇంతే స్పాట్ డెసిషన్స్ తీసేసుకొని ముందు వెనక ఆలోచించకుండా తన డెసిషన్స్ వల్ల చూడండి, ఈ పర్సన్ ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. మరి అట్లా ఫ్యామిలీ ఉన్నప్పుడు మీ లైఫ్లోకి రా వచ్చి డిస్టర్బ్ చేయకూడదు కదా. చూడండి, అదే క్వశ్చన్ అడుగుతున్నాను, ఆన్సర్ ఇచ్చేశారు యూనివర్స్. ఇక్కడ తన బాధ్యతలు విడిపించుకోలేని కార్మిక్ రిలేషన్షిప్ అని కనపడుతుంది ఇక్కడ. ఎందుకంటే డబల్ టూ డెక్స్ నుంచి same energy, same ten of cups వచ్చింది. The two devil energy. Devil energy ఏం చెప్తుందంటే కార్మిక్ రిలేషన్షిప్ ఇది. వాళ్ళు అంటే కార్మిక్ రిలేషన్షిప్ అంటే పాస్ట్ లైఫ్ నుంచి కూడా థర్డ్ పర్సన్కి మీ పర్సను కర్మ అనుభవించాలి ఇక్కడ. వాళ్ళకి చాకరీ చేస్తూనో, వాళ్ళని పోషిస్తూనో, లేకపోతే వాళ్ళని వాళ్ళ దగ్గర సంతోషం లేకపోయినా కూడా అక్కడే వాళ్ళ కోసం పాటు పడుతూ, వాళ్ళకి వీళ్ళ కష్టాన్ని దారపోస్తూ, ఇలాంటి అక్కడి నుంచి బయటికి రాలేక ఇరుక్కుపోయి karmic relationship, double confirmation with major arcana, devil energy. ఓకేనా? కానీ నేను ఇప్పుడు అదే క్వశ్చన్ అడుగుతున్నా, మరి అలా అక్కడ ఫ్యామిలీ ఉన్నప్పుడు మీ విషయంలో ఎందుకు రాంగ్ చేయాలి అన్నప్పుడు ఇక్కడ ఆన్సర్ వచ్చేసింది. ఇష్క్, మొహబ్బత్, ప్యార్, ప్రేమ, లవ్, కాదల్. <laughs> ఓకేనా? రైట్. మీ విషయంలో ప్రేమ. ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ అయినా అక్కడ సిచ్యువేషన్స్ చాలా టఫ్గా ఉన్నాయి. ఈ పర్సన్ థర్డ్ పార్టీకి అంటే తన స్పౌస్కి చాలా భయపడతారు. మీ మీద ప్రేమ ఉంది, చాలా ప్రేమ ఉంది. మీకెంతో ప్రేమ ఉందో మీ పర్సన్కి కూడా అంతే ప్రేమ ఉంది. కాకపోతే ఈ పర్సన్ కోపిష్టి, ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకునే వ్యక్తి, మొండి పర్సన్, యాటిట్యూడ్ ఎక్కువ, ఈగోయిజము, యాటిట్యూడ్ ఎక్కువ. రైట్. సో ఈ ఈ క్రాస్ రోడ్స్లో ఉన్నారు ఈ పర్సన్ అనేది కనపడుతుంది. ఇది క్లారిఫై చేశాము. ఇక్కడ విడిపించుకోవాలి అనుకుంటున్నా విడిపించుకోలేని సిచ్యువేషన్లో ఫ్యామిలీ ఎనర్జీస్లో ఇరుక్కుపోయి ఉన్నారు ఈ పర్సన్. ఒక పక్క మీరు, ఒక పక్క ఈ సిచ్యువేషన్. ఎట్లా ఉంటారు ఈ పర్సన్? ఎలా ఉన్నారు? అటా ఇటా.
వాళ్ళ కాలు పట్టుకొని లాగుతారు, మీరు ఒక కాలు పట్టుకొని లాగేయండి సగం సగం. సరే, అంటే క్రాస్ రోడ్స్లో ఉన్నారు. తనకి ఎటు వెళ్ళాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి అర్థం కాని కన్ఫ్యూజన్లో స్టక్ అయిపోయి ఉన్నారు అనేది కనపడుతుంది. మీరు మీ ఎనర్జీస్లో ఇందాక అంటే పార్ట్ వన్లో చూసినట్టు మీరు అక్కడ ఎట్లా స్టక్ అయిపోయినారు, మిమ్మల్ని కూడా స్టక్ చేసి ఉంచారు. మిమ్మల్ని ముందుకు వెళ్ళనిట్లా, వెనక్కి వెళ్ళనిట్లా. ఎందుకంటే ఈ పర్సన్ ఎటువంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. మీరెంత ఇంపార్టెంటో ఫ్యామిలీ కూడా అంతే ఇంపార్టెంట్. మేబీ చిల్డ్రన్ ఇష్యూ కూడా కావచ్చు అది. సో ఈ సిచ్యువేషన్లో తనకి ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్లో మిమ్మల్ని స్టక్ చేసి తను స్టక్ అయిపోయి ఉన్నారు క్రాస్ రోడ్స్లో. సరే, ఇక్కడ let's clarify. Please angels, why is Knight of Swords here? Why is Knight of Swords here? High Priestess. Fifty fifty chances. ఇప్పుడు మీకు న్యాయం చేస్తే, మీ వైపుకి వస్తే అక్కడ ఫ్యామిలీకి అన్యాయం జరుగుతుంది, పిల్లలు ఇబ్బంది పడతారు. లేదు వాళ్ళకి న్యాయం చేస్తే ఇక్కడ మీరు ఇబ్బంది పడతారు, మీకు అన్యాయం చేసినట్టు అవుతుంది. సో ఎమోషనల్గా ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. అట్ the same time పైకి హ్యాపీగా ఉన్నట్టే ఉంటున్నారు, కానీ తన intution ఏం చెప్తుందో దాని ప్రకారమే ఆలోచిస్తున్నారు అనేది కనపడుతుంది. డి divine ని ప్రే చేస్తున్నారు. చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు ఈ పర్సన్. సొసైటీ గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా డీప్గా ఆలోచిస్తున్నారు అనేది కనపడుతుంది. Why is this page of wands here angels? Hmm. Maybe ఈ పర్సన్ మీకు కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు. కాకపోతే ఈ పర్సన్ ఫ్యామిలీతో న్యూ జర్నీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారంటే, మీ ఒక్కళ్ళ కోసం ఇంతమందిని బాధపెట్టి, ఇంతమందిని దూరం చేసుకొని, తన పరువు ఇది చేసుకొని, సొసైటీ పరంగానూ ఇదయ్యి, ఫ్యామిలీ దృష్టిలోనూ ఇదయ్యి, పిల్లల దృష్టిలోనూ ఇదయ్యి, రిలేటివ్స్ విషయంలోనూ ఇంత ఇంతమందికి తలెత్ ఇంతమంది దగ్గర తలెత్తుకోలేక మీ ఒక్కళ్ళ కోసం అలాంటి సిచ్యువేషన్కి వెళ్ళలేక ఆలోచించి ఈ పర్సన్ ఫ్యామిలీని చూస్ చేసుకున్నారు అనేది కనపడుతుంది. టూ సిచ్యువేషన్స్లో కొంతమంది విషయంలో ఇది కొంతమంది విషయంలో టూ సిచ్యువేషన్స్లో ఇప్పుడు ఆలోచించుకుంటున్నారు, ఫ్యామిలీని చూస్ చేసుకోవాలి అని ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ నేను డబల్ కన్ఫర్మేషన్ వచ్చినప్పుడే అనుకున్నాను నేను, రైట్, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది. రైట్, అంటే మీ ఒక్కళ్ళ కోసం ఇంతమందిని హర్ట్ చేసే బదులు అంతమంది కోసం మీరొక్కళ్ళని హర్ట్ చేయడము అది తప్పు, అన్యాయం అని తెలిసినా కూడా తను డెసిషన్ తీసుకో తీసుకోవడం తప్పట్లేదు అనే సిచ్యువేషన్లో ఉన్నారు. అట్ ప్రజెంట్ డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్ కనపడుతుంది. అట్ the same time ఇంకొంతమంది విషయంలో, ఇంకొంతమంది సినారియోలో మేబీ మీ ఇద్దరికి మధ్య మనీ ఇష్యూస్ ఇట్లాంటివి ఏమన్నా ఉండుంటే అవి కూడా సార్ట్ అవుట్ అయ్యే అవకాశం కనపడుతుంది. అంటే ఒకవేళ డివోర్స్ ఇష్యూస్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ఫ్యామిలీ సమ్మతంతోనే మనీ ఇష్యూస్ కూడా సాల్వ్ చేసుకొని మళ్ళీ మీతో ప్యాచప్ అవి మిమ్మల్ని గెలుచుకోవాలి అనే ఆలోచన కూడా కనపడుతుంది. ఇది ఎస్పెషల్లీ ఆల్రెడీ మ్యారీడ్, మీతో మ్యారీడ్ అయ్యుండి మీ ఇద్దరికి మధ్య కోర్ట్ ఇష్యూస్, డివోర్స్ ఇష్యూస్ ఏమైనా జరుగుతున్నట్లయితే ఆ సినారియోలో, ఆ కేసులో ఈ పర్సన్ ఫ్యామిలీకి మీకు ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేక మీకు ఇంపార్టెన్స్ ఇచ్చి మళ్ళీ ప్యాచప్ అవ్వాలి అనుకుంటున్నారు, ఫ్యామిలీస్ దగ్గర అవ్వాలి అనుకుంటున్నారు. ఒకటికి త్రీ ఫ్యామిలీ కార్డ్స్ వచ్చినాయి. డెసిషన్ అయితే ఫ్యామిలీకి, ఫ్యామిలీ పరంగా తీసుకోవాలి అనుకుంటున్నారు. Why is this six of wands here? చూడండి, ఇక్కడ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనపడుతుంది, ఇంకొక ఆప్షన్ కనపడుతుంది. అట్ the same time ఆ ఆప్షన్ని ఎండ్ చేసో లేకపోతే సీక్రెట్గానే రన్ చేస్తునో ఇన్ future లో ఫ్యామిలీని కూడా వదులుకునే ఉద్దేశం లేదు ఈ పర్సన్కి. ఒకవేళ మీతో ఫ్యామిలీ ఇదైతే ఫ్యామిలీని కూడా వదులుకునే ఉద్దేశం లేదు, మిమ్మల్ని గెలుచుకోవాలి అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ అవ్వాలి, రీకన్సిలేషన్ అవ్వాలని కోరుకుంటున్నారు.
Why is this magician energy? ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేక, అటు ఫ్యామిలీని వదులుకోలేక సతమతమవుతున్నారు అనేది కనపడుతుంది. ఇక్కడ ఈ సినారియోలో ఆల్రెడీ సమ్‌వేర్ మ్యారీడ్ అయి ఉంటే ఫ్యామిలీని వదులుకోలేకపోతున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మేబీ మీతో ఒకవేళ కొన్ని సినారియోస్‌లో మీతో సీక్రెట్ రిలేషన్‌షిప్ ఉంటే దాన్ని అలాగే కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. మ్యూచువల్‌గా ఫ్యామిలీకి మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. తను విక్టరీ సాధించాలి ఈ విషయంలో అని డెసిషన్ తీసుకుంటున్నారు. ఫస్ట్ ఫ్యామిలీని సేవ్ చేసుకొని తర్వాత ఆహ్, మీకు నచ్చ చెప్పుకొని తన ప్రాబ్లం మీతో షేర్ చేసుకొని మిమ్మల్ని కూడా సైమల్టేనియస్‌గా నాకు ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి ఇక్కడ. చాలా హెవీ ఎనర్జీస్ అయ్యే కనపడుతున్నాయి. ఎవరో చూసుకోండి. Why is this magician energy? Childish behaviour, తొందరపాటు నిర్ణయాలు. ఏం లేదు అక్కడ. తొందరపాటు నిర్ణయాలు, క్విక్ డెసిషన్స్ తీసుకోవడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, మన డిసప్పాయింట్ అవ్వడం, మళ్ళీ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేసుకోవడం. ద్వంద్వ వైఖరి అంటారు కదా, డ్యూయల్ పర్సనాలిటీ ఈ పర్సన్ది. మీరు కావాలి చూడండి, మీరు కావాలి, ఫ్యామిలీ కావాలి. ఎవరమ్మా ఈ person? Why is this the world here angels? ఈ పర్సన్ మేబీ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఈ పర్సన్ తన ఫ్యామిలీ కోసం మిమ్మల్ని ఎవరైతే లీవ్ చేసి వెళ్ళిపోయి ఉన్నారో మీకు స్టెబిలిటీ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. తన లైఫ్ని తను సరి చేసుకున్నాక, అంటే తన స్పౌస్తో ఫ్యామిలీ రిలేషన్ సరి చేసుకున్నాక మీకు కూడా స్టెబిలిటీ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. తను మీకు చేసిన దానికి, చేస్తున్న దానికి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. తను ఏం హ్యాపీగా లేరు అక్కడ. కాకపోతే తన సిచ్యువేషన్స్ అలాంటివి. చాలా హెవీ ఎనర్జీస్ కనపడుతున్నాయి ఈ పర్సన్. మేబీ ఈ పర్సన్ ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ కాదు పాస్ట్లో. Why is this king of pentacles here? చూడండి, ఎవరైతే మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఎవరైతే రిజెక్ట్ చేసి తన ఫ్యామిలీ కోసం వెళ్ళిపోయి ఉన్నారో, ఇప్పుడు ఈ పర్సన్ తన కాళ్ళ మీద నిలబడి ఫైనాన్షియల్గా స్టేబుల్ అయ్యి ఇప్పుడు మీకు ఆఫర్ చేయడానికి, మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి రావాలి అనుకుంటున్నారు. చాలా యాటిట్యూడ్ ఉన్న పర్సన్, చాలా ఈగో పర్సన్, చాలా మొండితనం ఉన్న పర్సన్. మేబీ ఈ పర్సన్ వృషభ రాశి ఎనర్జీ కావచ్చు. చాలా అంటే వీళ్ళు ఏమనుకుంటే వీళ్ళకి నచ్చిందే చేస్తారు. వీళ్ళు తీసుకున్న నిర్ణయం రాంగ్ అయినా కూడా దానికే కట్టుబడి ఉంటారు. వాళ్ళకి అనిపించినప్పుడే చేస్తారు. వాళ్ళకి అనిపించినట్టే వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తారు. అది రైట్ are wrong. అలాంటి పర్సన్ ఈ పర్సన్ ఇప్పుడు తన డెస్టినీ పరంగా స్టెబిలిటీ సంపాదించి ఒక మంచి ఫైనాన్షియల్ గెయిన్స్ ఫౌండేషన్ సంపాదించి మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. యాక్షన్ మోడ్లోకి రాబోతా ఉన్నారు ఈ పర్సన్. యాక్షన్ మోడ్లోకి రాబోతా ఉన్నారు. మీతో హ్యాపీనెస్ కోరుకుంటున్నారు. బట్ బట్ మీరు యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా? మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. బట్ తన తనకి, తన ఫ్యామిలీకి, మీకు మీ ఫ్యామిలీకి మధ్య చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో అది కాక తన మైండ్లో కూడా కాన్ఫ్లిక్ట్స్ నడుస్తూ ఉన్నాయి, సంఘర్షణ నడుస్తూ ఉంది. మీకు కమిట్మెంట్ ఇచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నా మీరు యాక్సెప్ట్ చెయ్యరు, మీరు సిద్ధంగా లేరు అనేది తనకు అర్థమవుతుంది. Why is this Ace of Swords here? Ace of Swords. తనకి క్లారిటీ ఉంది. ఏమని? ఎమోషనల్గా మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్ళిపోతున్నారు. మీకు మీ చుట్టూ మీరు బౌండరీస్ క్రియేట్ చేసుకొని ఉన్నారు. మీ కెరీర్ మీద, మీ గ్రోత్ మీదే మీ కాన్సన్ట్రేషన్ ఉంది అనేది చూడండి. తనకి మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, న్యూ స్టార్ట్ చేయాలని ఉంది, యాక్షన్ తీసుకోవా తీసుకోవాలి అనుకుంటున్నారు. కానీ మీరు ఇక్కడ బౌండరీస్ క్రియేట్ చేసుకొని ఉన్నారు.
ఇందాకనే చెప్పాను కదా, మీరు యాక్సెప్ట్ చేయరని తనకు తెలుసు. కానీ ఎమోషనల్గా ప్రొటెక్షన్ జోన్ యాక్షన్ తీసుకోవాలి, తను తీసుకుంటారు కూడా. చూద్దాం. Why is this six of pentacles here angels? చెప్పానా మీది past life connection, soulmate energies. ఈ పర్సన్కి ఫీల్ అవుతున్నారు మీతో న్యూ బిగినింగ్ చేయాలి, రీకన్సిలేషన్, రీయూనియన్ అవ్వాలి మీతోటి. సో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ప్రేమ రోజు రోజుకి ఎక్కువైపోతుంది. రో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా స్పీడ్ యాక్షన్ కూడా తీసుకోబోతున్నారు. ఓకేనా? తన యాక్షన్ ఏంటో కూడా చూద్దాము. యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు. చాలా ఫాస్ట్ యాక్షనే ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా పట్టదు. మేబీ ఈ month లో ఎవరిదన్నా మ్యారేజ్ డే కానీ, బర్త్డే కానీ, లేకపోతే మీ ఇద్దరికి సంబంధించి స్పెషల్ అకేషన్ ఏదైనా ఉన్నా ఆ అకేషన్ని పురస్కరించుకొని, అంటే ఏం చెప్పాలి, ఆ అకేషన్ సందర్భంగా అదొక సన్ నెపంతో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనుకుంటున్నారు. వచ్చి కలవడమా, లేకపోతే వాళ్ళ నుంచి మెసేజ్ ఆర్ కాల్ రావడమా, సంథింగ్ ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. చూద్దాం. Please angels, please. ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అని అర్థమైంది. ఎంత టైం పడుతుంది? ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి ఎంత టైం పడుతుంది? ఎంత టైంలో యాక్షన్ తీసుకుంటారు? Three of swords. చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటారు అనేది కనపడుతుంది. ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటారు. సోర్స్ ఎనర్జీ. ఓకేనా? రిగ్రెట్ అయితే ఉంది, డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. మీరైతే చిల్ గురు అన్నట్టు హ్యాపీగా ఉన్నారు. కానీ లోపల మాత్రం చాలా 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 దుఃఖంగా ఉన్నారు మీరు. మీ ఎనర్జీస్ చెక్ చేసినప్పుడు హార్ట్ బ్రేక్లో ఉన్నారు అనేది కనపడుతుంది. ఈ పర్సన్ ఎనర్జీస్ ఇవి. సో ఈ పర్సన్ ఇంకా మీకు ఏం లవ్ మెసేజెస్ పంపించారో చూద్దాము. ఇంకా ఏం చెప్పాలి అనుకుంటున్నారో చూద్దాము.
నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. మరి అంతే కదా, ఈ పర్సన్ ఎవరిని వదులుకోవాలనుకోవట్లేదు. సో మనశ్శాంతిగా ఎలా ఉంటారు? ఏం డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ప్లీజ్ నా కోసం వెయిట్ చేయి, నేను తప్పకుండా వచ్చేస్తాను. ఇప్పుడు ఇదే కదా నేను చెప్పాను, యాక్షన్ తీసుకుంటారు త్వరలోనే అని. సో మిమ్మల్ని కూడా వెయిట్ చేయమంటున్నారు. నువ్వు లేని నా జీవితాన్ని నేను ఊహించుకోలేకపోతున్నాను. ఏం చెప్పాను మీకు? ఇక్కడ ఫ్యామిలీ అయినా అక్కడ ఓన్లీ రెస్పాన్సిబిలిటీ మాత్రమే నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ హ్యాపీగా లేరు. ఒక ప్రేమ అనేది మీ విషయంలోనే మీరేంటంటే తన హార్ట్, తన సోల్, తన దృష్టిలో, నేను చెప్పట్లేదు, తన దృష్టిలో తన ఊపిరి, తన ప్రాణం అన్నట్టు. బట్ ఇంకొక సినారియో అక్కడ తన ఫ్యామిలీ, దాన్ని వదులుకోలేరు, దీన్ని మిమ్మల్ని వదులుకోలేరు. అలాంటి టైంలో సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించండి. మీ సైడ్ నుంచే కాకుండా వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించండి. అప్పుడు అర్థమవుతుంది తను ఎంత మెంటల్ స్ట్రగుల్స్ పడుతున్నారు. మీ దృష్టిలో అది చీటింగ్ కావచ్చు. ఆ పర్సన్ ఎవరికీ న్యాయం చేయలేకపోతున్నారు. ఎవరి విషయంలోనూ హ్యాపీగా లేరు. తను తను ఏడుస్తున్నారు, తను బాధపడుతున్నారు, ఎక్కడా హ్యాపీగా లేరు. ఎవరిని వదులుకోలేకపోతున్నారు, ఎవరితోనూ కలిసి ఉండలేకపోతున్నారు. ఆ సిచ్యువేషన్ ఎవరిది ఈ ఎనర్జీ ఇంత? నాకు ఈ సొసైటీ, ఫ్యామిలీ ఎవరు ఎవరేమనుకుంటారో అనే చింత ఇక లేదు. నేను పూర్తిగా నీ వాడిని అవ్వాలనుకుంటున్నాను. చెప్పాను కదా, ఇక్కడ ఫ్యామిలీ అయి ఉంటే మేబీ వాళ్ళకి ఫైనాన్షియల్గా అన్నీ సెటిల్ చేసి, లేకపోతే డివోర్స్ ఇష్యూస్ ఏమన్నా జరుగుతుంటే అక్కడ ఫైనల్ చేసి మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు. ఏది ఏమైనా సరే. గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఎక్కడికైనా అలా తిరగడానికి వెళ్దామా? I miss you. చాలా మిస్సింగ్ ఎనర్జీస్లో ఉన్నారు మీ మీ విషయంలో. దయచేసి నా పరిస్థితిని, నా అసహాయతను అర్థం చేసుకోవా ప్లీజ్. ఇది ఇది ఇప్పటిదాకా నేను రీడింగ్ మొత్తం చెప్పింది మీ పర్సన్ ఒక్క మాటలో చెప్పేశారు. తన అసహాయ పరిస్థితి, మీ మీద ప్రేమ లేక కాదు, మిమ్మల్ని చీట్ చేయాలని కాదు, మీకు అన్యాయం చేయాలని కాదు, తన అసహాయ పరిస్థితి. ప్రేమ ఎవరికి ఎగో నాకు పెళ్ళైపోయింది, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పి రాదు, ఎవరి మీద కలుగుతుందో. కానీ అది అంతటితో మనసులోనే పెట్టేసుకొని అంతటితో ఆగిపోయి ఉంటే ఇన్ని లైఫ్స్ ఇబ్బంది పడేవి కాదు. బట్ అది దాటేస్తున్నారు కాబట్టి ఈ పర్సన్ ఎవరికీ న్యాయం చేయలేకపోతున్నారు. తన మనసు చంపుకొని మిమ్మల్ని దూరం పెట్టుకోలేకపోతున్నారు. తన బాధ్యతలను వదిలి మీ వైపుకి రాలేకపోతున్నారు. ఇలాంటి అసహాయ పరిస్థితిలో ఉన్నాను, నన్ను అర్థం చేసుకోవా అని అడుగుతున్నారు. రైట్.
నా మనసులో నీకు చెప్పాలనుకుంటున్నావు చాలానే ఉన్నాయి. అదే కదా! నాకు ఈ మధ్య కాలంలో కంటి నిండా నిద్ర పట్టడం లేదు. నువ్వే గుర్తొస్తున్నావు. సో, ఇప్పుడు ఎనర్జీస్ మొత్తం చెప్పింది అదే నేను. ఈ పర్సన్ మీరు మిమ్మల్ని చీట్ చేశారని మీరు అనుకుంటున్నారు. బట్ ఆ పర్సన్ ఇక్కడ ఎవరికీ న్యాయం చేయలేకపోతున్నారు. ఎవరితోనూ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఎవరితోనూ తను ఉండలేకపోతున్నారు. ఎవరిని వదిలి ఉండలేకపోతున్నారు. ఈ సిచ్యువేషన్ దీనివల్ల ప్రాబ్లం. మీ సర్కమ్స్టాన్సెస్‌లో మీరు ఆలోచించుకుంటున్నారు. వాళ్ళ సర్కమ్స్టాన్సెస్‌లో వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. వాళ్ళ వైపు వాళ్ళు రైట్‌గానే ఉన్నారు. మీ వైపు మీరు రైట్‌గానే ఉన్నారు. సో, ప్రాబ్లం ఎక్కడ అనేది ఇద్దరూ కూర్చొని కూలంకషంగా మాట్లాడుకుంటే మేబీ సార్ట్ అవుట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బట్ ఈ పర్సన్ మీతో చాలా చెప్పాలి అనుకుంటున్నారు. మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఒక అకేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ అకేషన్ మేబీ ఈ monthలో ఉండొచ్చు. మేబీ ఈ month ఎండింగ్ లోపల మీకు ఈ పర్సన్ నుంచి మెసేజ్, కాల్ రావచ్చు. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. ఈ ఇది second part. First part link కూడా నేను ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో కానీ కమెంట్స్ కమెంట్ సెక్షన్లో కానీ. ఓకేనా? ఫస్ట్ పార్ట్ వన్ డిస్క్రిప్షన్లో కానీ, పార్ట్ వన్ video కమెంట్ బాక్స్లో కానీ, పార్ట్ టూ లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. రెండు సైమల్టేనియస్గా చూడండి. ఫస్ట్ చూసిన తర్వాత సెకండ్ చూడండి. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.